ఫ్రాన్స్లో ఇద్దరు జైలు అధికారులను చంపి మాదక ద్రవ్యాల ముఠా నాయకుడు మహమ్మద్ అమ్రాను తప్పించిన ముఠా సభ్యుల కోసం ముమ్మరంగా గాలింపు సాగుతోంది. 4 పైగా పోలీసులు అధికారులు ఇందుకోసం రంగంలోకి దిగారు. ఇంటర్పోల్ కూడా మహమ్మద్ అమ్రా ఫోటోను విడుదల చేసింది. హాలీవుడ్ సినిమా తరహాలో జరిగిన ఈ ఘటన ఫ్రాన్స్ను షాక్కు గురిచేసింది.
ఫ్రాన్స్లో తమ నాయకుడిని తరలిస్తున్న వాహనంపై సినిమా తరహాలో తుపాకులతో విరుచుకుపడి బీభత్సం సృష్టించిన మాదక ద్రవ్యాల ముఠా కోసం గాలింపు ముమ్మరంగా సాగుతోంది. ముఠా నాయకుడు మహమ్మద్ అమ్రాను పట్టుకునేందుకు వందలాది పోలీసు అధికారులు రంగంలోకి దిగారు. ప్రపంచంలోనే అతిపెద్ద కొకైన్ మార్కెట్గా పేరున్న ఫ్రాన్స్లో 30 ఏళ్ల మహమ్మద్ అమ్రా ఓ మాదక ద్రవ్యాల ముఠాకు అధిపతి. The fly పేరుతో అమ్రాను పిలుస్తారు. అతణ్ణి అరెస్టు చేసిన అధికారులు కోర్టులో ప్రవేశపెట్టగా ఓ దోపిడీ కేసులో మే 10న 18 నెలల శిక్ష పడింది. మంగళవారం మరో కేసులో విచారణ నిమిత్తం రోయిను పట్టణం నుంచి 35 మైళ్ల దూరంలో ఉన్న నార్మండీలోని ఎవూరెక్స్కు తీసుకుని జైలు సిబ్బంది వాహనంలో బయలుదేరారు. మార్గమధ్యంలో ఇంక్రావిల్లే అనే ప్రాంతంలోని టోలు బూత్ దాటుతూ ఉండగా ఓ నల్ల ఎస్యూవీ కారు ఎదురుగా వచ్చి ది ఫ్లైను తరలిస్తున్న వాహనాన్ని ఢీకొట్టింది. అనంతరం కొందరు దుండగులు ఆటోమేటిక్ ఆయుధాలతో విచక్షణారహితంగా వాహనం చుట్టూ తిరుగుతూ కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇద్దరు జైలు అధికారులు చనిపోగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. అనంతరం దుండగులు ది ఫ్లైను తీసుకుని రెండు కార్లలో పరారయ్యారు. కొంత దూరం వెళ్లాక ఆ వాహనాలకు నిప్పుపెట్టి వేరే వాటిలో వెళ్లిపోయారు. 2 రోజుల క్రితం కూడా జైల్లో ఊచలు కోసి పరారయ్యేందుకు the fly ప్రయత్నించాడు. కానీ విఫలమైనట్లు అధికారులు చెబుతున్నారు. ఇతడికి ఫ్రాన్స్లోనే అత్యంత శక్తిమంతమైన బ్లాక్స్ గ్యాంగ్తో సంబంధాలున్నాయి. మహమ్మద్ అమ్రాకు ఎంతో నేర చరిత్ర ఉంది. దోపిడీ, ఇతర నేరాల్లో అతనికి 13 సార్లు శిక్ష పడింది. 15 ఏళ్ల వయసు నుంచే అమ్రా నేరాలకు పాల్పడుతున్నాడు. మహమ్మద్ అమ్రాను సినిమా తరహాలో జైలు సిబ్బంది నుంచి తప్పించడం ఫ్రాన్స్ను షాక్కు గురిచేసింది. త్వరలోనే మాదక ద్రవ్యాల ముఠాను పట్టుకుని తీరుతామని, వారికి తగిన శిక్ష పడుతుందని ఫ్రాన్స్ ప్రధాని గాబ్రియెల్ అట్టాల్ వెల్లడించారు. ఇంటర్పోల్ కూడా అమ్రా చిత్రాన్ని విడుదల చేసింది.